యెహెజ్కేలు 3వ అధ్యాయము 22 నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుని ఆరాధన చేద్దాం. అక్కడ యెహోవా హస్తము నా మీదకి వచ్చి, ఇక్కడ యెహెజ్కేలు ప్రవక్త దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాడు. దేవుని సేవకులంటే అలా ఉండాలి. కాబట్టి దేవుని హస్తమే నడిపించాలి. మోషే ఆ రీతిగా ఉన్నాడు. దేవుడు మోషేను సంపూర్ణంగా సిద్ధపరిచి, తాను నత్తివాడిని, నేను ఈ పరిచర్యకి అర్హుణ్ణి కాను, సామర్థ్యుణ్ణి కాను అన్నప్పుడు అలా తను తాను ఎంప్టీ చేసుకున్నాడు. మనం కూడా మనలో ఉన్న శరీర క్యాపబిలిటీస్ అన్నింటినీ కూడా పక్కన పెట్టాలి. దేవుడు మనకి సహాయం చేయాలంటే, తన హస్తాన్ని మనకు తోడుగా ఉండి మనం బలపరచాలి అంటే ఫస్ట్ మనలో ఉన్న దాన్ని ఏం చేయాలి? ఖాళీ చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా తండ్రి నీ చిత్తం చేస్తాను అంటున్నాడు. ప్రతి విషయంలో ఎవరి చిత్తం చేస్తాడు? తండ్రి చిత్తం చేయాలి. తండ్రి చిత్తం చేయాలంటే ఏం చేయాలి? మన చిత్తాన్ని ఖాళీ చేసుకోవాలి, ఇక పక్కన పెట్టేయాలి. అలా అటువంటిప్పుడు ఏం చేస్తాం? పెళ్ళైన తర్వాత భార్య నా భర్తకి అన్ని విషయాల్లో విధేయత చూపించాలంటే ఏం చేయాలి? భర్త అన్ని విషయాల్లో భార్యకు విధేయత చూపించాలంటే తన చిత్తాన్ని పక్కన పెట్టేస్తావా? ఇక్కడ ఏంటంటే పరిశుద్ధ వివాహం అంటే అర్థం ఏంటి? ఇద్దరికి బాధ్యతలు ఉన్నాయి కదా. భర్త ఏం చేయాలి? భార్యని ప్రేమించాలి. ప్రేమించాలంటే తనలో ఉన్న బలహీనతలను కూడా సహించాలి. యేసు ప్రభు ప్రేమించాడు, మన బలహీనతలన్నీ సహించటమే కాకుండా తన మీద వేసుకున్నాడు. అది ప్రేమ అంటే కదా. భార్యలు ఏం చేయాలి? వాక్యానుసారంగా పవిత్రమైన విషయాల్లో భర్తలకి విధేయత చూపించాలి. అందుకనే దాని ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చాడంటే ఎఫెసీ 5వ అధ్యాయంలో తీనవసరం లేదు, 22 నుండి ఉంటుంది. సంఘము క్రీస్తుకి లోబడినట్టుగా, సంఘము క్రీస్తు ఏ ఏ విషయాల్లో లోబడమంటాడు? కదా, చెడు మార్గంలో పోవద్దంటాడు, దుష్టుల మార్గ ఆలోచన ప్రకారము చేయొద్దు అంటాడు, అన్నీ అపవిత్రమైనవి చేయొద్దని అంటాడు. ఓకేనా? సో అలాగే పవిత్రమైన అన్ని విషయాల్లో కూడా తన భర్తకి ఏం చేయాలి? విధేయత చూపించాలి. ఎటువంటిది? అందుకనే భర్తలైన వారు కూడా భార్యలు విధేయత ఎక్స్పెక్ట్ చేసినప్పుడు వాక్యానుసారంగానే ఎక్స్పెక్ట్ చేయాలి. ఎప్పుడు కూడా శరీరానుసారంగా ప్రవర్తించి ఆ సమాధానం లేకుండా ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఏమి నేర్చుకుంటున్నాం మనం? హిజ్కియా ఎంప్టీడ్ హిమ్సెల్ఫ్.
కదా. యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? Before doing his father God's will, what did he do? He emptied himself. మనము కూడా దేవుని చిత్తం చేయాలంటే ఏం చేయాలి టైటస్ గారు? ఖాళీ చేసుకోవాలి. ఇంకో మాట, రిక్తుడిగా చేసుకోవాలి, దీనుడిగా చేసుకోవాలి. అప్పుడే మనం దేవుని ఇష్టాలని నెరవేర్చగలుగుతాం. మందిరానికి రావాలంటే వస్తాం. దేవుని వాక్యం సమాజంగా కూడా మానదు అంటే ఏం చేస్తాం మనం? వస్తాం. ఎప్పుడైతే మన ఇష్టాలు నెరవేర్చుకున్నాం అనుకో, నాకు ఆ పని ఉంది ఈ పని ఉందని, అది మన ఇష్టం కదా, పోతాం. అట్లా లేకుండా ఎవరి ఇష్టం చేయాలి? దేవుని ఇష్టం చేయాలి. సో చేయకపోతే ఏం చేయాలి? ఇప్పుడు ఎందుకు చేయట్లేదంటే ఏం చెప్తావు? నిన్ను నీవు ఖాళీ చేసుకోలేదు. ఖాళీ చేసుకున్నప్పుడు ఏం చేస్తాం? We do the will of God. దేవుడు will of God and nothing but whatever the word of God says that we must do in obedience. విధేయతతో ఏం చేయాలి? దాన్ని చేయాలి. అర్థమవుతుందండి? సో కాబట్టి ఇక్కడ అట్లా భక్తులు మనం చూసినప్పుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారంతా, దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుడు చెప్పింది చేయాలి. చేసినప్పుడు అట్లా చేసిన భక్తులు అనేక మంది ఉన్నారు. అయితే అది వారందరూ కూడా మనకు మాదిరికరంగా ఉన్నారు. అయితే అప్పుడు అబ్రహాం లాంటి వాళ్ళు ఏంటంటే కొన్ని విషయాలు చేశారు, కొన్ని విషయాల్లో ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయిన దగ్గర పాఠాలు నేర్చుకున్నారు. పతనాల ద్వారా ఏమి నేర్చుకుంటాం? Obey it's okay, disobey it's not okay, you will be punished for that. దాన్ని బట్టి నువ్వేం చేస్తావు? మళ్ళీ బ్రష్ చేసి సరి చేసి మళ్ళీ పెడతాడు లైన్లో. మనం ఏం చేయాలి ఇప్పుడు? దేవుని చిత్తం చేయాలంటే ఖాళీ చేసుకోవాలి. ఖాళీ చేయాలంటే మన మైండ్ వేరే రకంగా పనిచేస్తుంది శరీరానుసారంగా, దాన్ని ఖాళీ చేసుకోవాలి. ఓకే, కృప అర్థమవుతుందా? అట్లా. సో కాబట్టి ఇక్కడ యెహెజ్కేలు 3:22 నుంచి చదువుకుంటున్నాం కదా. ఇక్కడ అక్కడ ఈ యెహెజ్కేలు ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, యెహోవా హస్తము నా మీదకి వచ్చి, తానే చెప్తున్నాడు అనమాట, నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడుదునని ఆయన నాకు సెలవిచ్చాడు. ఏం చెప్తున్నాడు? మైదానపు భూమి. మైదానానికి వెళ్ళి ఏం చేయాలంటే, మైదానములో ప్రశాంతంగా ఉంటుంది, దేవుడు మాట్లాడుతాడు. మైదానానికి బైబిల్ ఎవరన్నా వెళ్ళారా? మైదానానికి బైబిల్ ఎవరన్నా వెళ్ళారా? ఎవరు జయకరన్నా?
చెప్పు, గట్టిగా చెప్పు, తప్ప ఒప్పో చెప్పవచ్చు, ఏం పర్లేదు. ఓకే, ఎవరు వెళ్ళారు? ఇస్సాకు వెళ్ళాడు. ఎవరు? రెబెకా వచ్చే ముందు ఏం చేశాడండి? పొలంలోకి వెళ్ళాడు. వెళ్ళి ఎవరిని రిసీవ్ చేసుకున్నాడు? రెబెకాని రిసీవ్ చేసుకున్నాడు. అది దేనికి సాదృశ్యంగా ఉంది? యేసుక్రీస్తు ప్రభు మధ్యాకాశంలోకి వస్తాడు. ఎవరిని రిసీవ్ చేసుకుంటాడు? మన రెబెకా సంఘాన్ని. మనమంతా ఎవరు అండి? రెబెకాలం. ఈ రెబెకాలను ఏం చేస్తాడు ఆయన? రిసీవ్ చేసుకుంటాడు. అందుకనే అక్కడికి వస్తాడు. ఓకేనండి. తర్వాత ఇక్కడ తీసుకొస్తాడు. తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఇంకా ఆయనతో పరిపాలన స్టార్ట్ అవుతుంది. ఓకే, 1000 సంవత్సరాలు తర్వాత భూమి ఆకాశం వెళ్ళిపోతుంది, నూతన భూమి ఆకాశం వస్తుంది. దాంట్లో ఆయనతో పాటు ఉంటాం. ఆయన దేవుడు, మన ప్రజలు, మనం ఆయన ప్రజలు, అట్లా ఉంటాం. కాబట్టి ఇక్కడ అందుకనే ఏం చేశాడంటే మైదానానికి వెళ్ళమంటే మనం ఏమంటాం? ఓ మైదానం భయం, అక్కడ ఎవరు లేరు, ఏమీ లేవు, నేను వెళ్ళనంటే అందరూ ఉన్న చోట వెళ్ళమంటే కష్టం అవుతుంది కదా. అట్లా లేకుండా సో దేవుడు చెప్పింది ఎటువంటిదైనా సరే చేయటానికి ఎప్పుడు ఇష్టపడతాం మనం? ఖాళీ చేసుకోవాలి. ఎప్పుడైతే ఖాళీ చేసుకుంటామో దేవుని హస్తం నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడాలి? నేను ఎందుకు భయపడాలి? దేవుని హస్తం తోడు, అదృశ్య హస్తం మనకు తోడుగా ఉండదు. అదను దానికనే విశ్వాసం ఉంటే విధేయత ఉంటుంది, విశ్వాసం ఉంటే ధైర్యం ఉంటుంది. దేవుడు చెప్పిన మాటలు ఎక్కడైనా తప్పిపోతాయా? దేవుని వాగ్దానాలు ఎక్కడైనా నిరర్థకం అవుతాయా? తల్లిదండ్రులు విడిచి నువ్వు జార్జియాలో ఉన్నప్పటికి ఎవరుంటారు నీతో? నువ్వెవరితో ఉండాలి? ప్రభుత్వం ఉండాలి కదా. అక్కడ నీకు నీ సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఎన్నో ఎన్నో ఉంటాయి. అయితే దేవుడికి నీకు అడ్డంగా వచ్చే సెల్ఫ్ ఇంట్రెస్ట్ని ఏం చేయాలి? ఖాళీ చేయాలి, ఖాళీ చేయాలి. You must remove all the thing. లేచిన వెంటనే ప్రభు గుర్తు రావాలి, ఆ వాక్యం చదువుకోవాలి, ఆరాధన చేయాలి, ప్రార్థన చేయాలి, ఇవన్నీ చేసుకోవాలి. మనసు ఎప్పుడు కూడా ఎవరి మీద అనుకోవాలి? ప్రభు మీద అనుకోవాలి. ఆయన ఎప్పుడు మనల్ని చూస్తాడు. ఆయన మనసు ఎప్పుడు నీ మీద నా మీద ఆనుకుని ఉంటుంది. మన మనసు ఎక్కడో ఉంటుంది. కొన్నిసార్లు, అందరిదే కాదు, మా శాంతి మనసు ఎప్పుడు ప్రభు మీద ఉంటుంది. చాలామంది మనసు ఎక్కడ ఉంటుంది? ఏం కీర్తి? మన సమస్యల మీదకి వెళ్ళిపోతుంది, గాలి తుఫాన్ల మీదకి వెళ్ళిపోతుంది.
అంతేనా? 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 ఇక్కడి నుంచి ఏం చేయాలి? దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి ఇక్కడే ఉండాలి. మన మనసు ఎవరి మీద ఉండాలి? రైట్, ఇప్పుడు బాగా దారికి వచ్చి అక్కడ నేను నీతో ఏం చేస్తానంటే మాట్లాడినప్పుడు ఏం చేయాలి? దిక్కులు చూడాలి, ఎక్కడో ఆలోచించాలి కదా. అది మైండ్లో పడాలి. మైండ్లో పడకపోతే ఏమవుతుంది? మా స్వీటీ బాగా అర్థం చేసి చెప్పిందల్లా మైండ్లో పడాలి. ఇట్లా మీరందరూ అలాగే అలవాటు అయ్యారు. సో అట్లా కొద్దిగా చురుగ్గా ఉండాలి. ఓకే, ఖాళీ అవ్వలేదనుకో, ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేయాలి? In order to be filled with the word of God, we need to empty our minds. మన మైండ్లో ఉన్న చెత్త అంతా ఎక్కడ పెట్టాలి? ఆ చెత్త కుండీలో పెట్టి రావాలి. బయట పెట్టి ఆ చెత్త కుండీ అక్కడ పెట్టేసి, ఇక్కడికి బయట చెత్త కుండీ ఉందా అక్కడ పెట్టేసి రావాలి. అదంతా ఏంటి? చెత్త. యెహెజ్కేలు ఏం చేశాడు? వంశీ చెత్త అంతా పక్కన పెట్టు, లేకపోతే ఆయన పనికిరాడు, నేను పనికిరాను, నువ్వు పనికిరావు. తర్వాత నేను లేచి మైదానపు భూమి మీదకి వెళ్ళగా కెబారు నది దగ్గర యెహోవా ప్రభావం నాకు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ప్రభావం నిలబడి నాకు ప్రత్యక్షమాయెను. చెప్పినట్టు చేశాడు. ఎక్కడికి వెళ్ళాడండి? కెబారు నది దగ్గరికి వెళ్ళినప్పుడు యెహోవా ప్రభావం ఆయనకు ప్రత్యక్షమైంది. ఆయన ప్రభావము నిలవబడి నాకు ప్రత్యక్షం.
కెబారు నది దగ్గర యెహోవా ప్రభావము నాకు ప్రత్యక్షమైనట్టు
ఆయన ప్రభావం నిలబడి.
ఆయన ప్రభావం నిలువబడి నాకు ప్రత్యక్షం.
కాబట్టి యెహోవా ప్రభావం ప్రత్యక్షంగా ఆయనకి ఏమైంది? He could touch, not only feel but he can touch. అందుకనే చూడండి, మొదటి యోహాను మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు చదవండి.
జీవవాక్యమును గూర్చినది
జీవవాక్యమును గూర్చినది అనగా యేసుక్రీస్తు ప్రభును గూర్చినది.
ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము.
ఆది ఉండి ఏది ఉండెనో, వింటినో, చూసితమో, కనుగొంటమో, తాకి చూచెనో. చూసారు, యేసుక్రీస్తు ప్రభులో దేవుని యొక్క ప్రభావము వారంతా చూశారు, తాకి చూశారు, ప్రత్యక్షంగా చూశారు. ఎవరిని చూశారండి? యేసు ప్రభు. యేసు ప్రభు ఏం చేశాడు? తన ప్రభావమయమును తన క్రియల ద్వారా ప్రత్యక్షపరిచాడు. నీళ్ళని ద్రాక్షారసంగా మార్చాడా? చనిపోయి కుళ్ళిపోయిన లాజర్ని ఏం చేశాడు? నాలుగో రోజు లేపాడు. అదేంటండి?
ఇటువంటి ఇప్పుడు యెహెజ్కేలు దేనికి భయపడాలి చెప్పండి? యెహెజ్కేలు ఏం చేశాడు? ప్రభావాన్ని చూశాడు. ఈ బైబిల్ అంతటిని ఎవరు రాశారు? చూసిన వారు. ఇప్పుడు యెహెజ్కేలు రాశాడంటే ఈయన చూశాడా లేదా? ఈయన సాక్ష్యం తప్పు కాదు కదా. కాబట్టి మనం కూడా నమ్మి జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం ఏంటంటే we are wholly engrossed with the worldly things. Okay, that's why అందుకనే దేవుని వాక్యము మన దగ్గరికి రాదు. వచ్చినా దాన్ని మనం ఏం చేస్తాం? మనసులో పెట్టుకోం. ఎందుకు మనసులోకి హృదయంలోకి వెళ్తుంటే we are not emptying with other things. ఏదైతే పనికిరాని ఉన్నా ఏం చేస్తున్నామండి? పనికొచ్చేవి కూడా చదువులు ఇవన్నీ ఉంటాయి, దాన్ని ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సింది లేదు కదా. ఎందుకు లేటుగా వచ్చావు, ఎందుకు రాలేదు అంటే చదువు కదా. ఈ ఈ ఈ నాలెడ్జ్ ముఖ్యమా, ఆ నాలెడ్జ్ ముఖ్యమా? రెండు ముఖ్యం. బాగా ఇక్కడే ఉన్నాం, ఇండియాలోనే ఉంది, చర్చిలో లేదు. రెండు ముఖ్యం. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు ఏది పక్కన పెట్టాలి? ఇక్కడికి వచ్చే ముందు ఏం చేయాలి? ప్రిపరేషన్ అంటే అక్కడ పెట్టేసి రావాలి. తర్వాత దేవుడు కావాల్సిన అధికమైన తెలివి ఇస్తాడు, అధికమైన జ్ఞాపక శక్తి ఇస్తాడు. ఓకే, సో దేవుడు తలుచుకుంటే ఏంటంటే ప్రయాస లేకుండా కార్యాలు జరుగుతాయి. అదే కృప, ఆపరేషన్ ఆఫ్ గ్రేస్. ఓకే, మనుషులు చేయాలంటే ప్రయాస. ఇంతమందికి 5,000 మందికి భోజనాలు పెట్టాలంటే ఎంత ప్రయాస, ఎంత వ్యయము, అంటే వ్యయం అంటే ఖర్చు అవుతుందా అప్పటికప్పుడు? అప్పటికే 3 రోజులు ఉన్నారు, ఇంకో 3 గంటలు ఉంటే చచ్చిపోతారు అందరూ. ఆ టైంలో ఎక్కడి నుంచి కొనుక్కు రావాలి? శాలేం 5,000 మంది కష్టపడినా కాదు, అందులోకి అరణ్యంలో ఉన్నారు, ఊరు బయట ఉన్నారు. యేసుప్రభు ఎంత సునాయాసంగా పెట్టాడు, ద్రాక్షారసాన్ని ఎంత సునాయాసం చేశాడు. లేకపోతే అప్పుడు ఏమైపోయేదండి పెళ్ళంతా? అందరూ తిట్టుకుని కొట్టుకునేవారు. ఎవరు? పెళ్ళిళ్ళు కొట్టుకుంటారు, ఇది ముక్కలు అయిపోయినాయి అనుకో కొట్టుకోవటమే. ఎందుకు పిలిచేవా మమ్మల్ని? అర్థమైందండి? అలాగ ఉంటాయన్నమాట. కాబట్టి యెహోవా ప్రభావాన్ని ప్రత్యక్షంగా ఎవరు చూశారు? ఎందుకు చూశాడు?
చెప్పిన మాట విన్నాను,
చెప్పిన మాట విన్నాడు. ఎందుకు విన్నాడు? ఖాళీ చేసుకున్నాడు.
ఖాళీ చేసుకున్నాను.
తన సొంత విధానాన్ని, సొంత తలంపుల్ని పక్కన పెట్టినప్పుడే మనం ఇవన్నీ కూడా చేయగలుగుతాం.
చేయగలను.
మందిరానికి టైంకి రాగలుగుతాం, వినగలుగుతాం, ఇవన్నీ కూడా చేయగలుగుతాం. అత్యవసర పరిస్థితులు ఉంటాయి, దాన్ని బట్టి నేను అన్ను, కానీ సామాన్యంగా మనం ఎప్పుడు కూడా ముందుగానే సిద్ధపడి రావాలి. ఓకేనా? ఆ తర్వాత సీనియారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని తెచ్చిపెట్టుకోకూడదు.
కొంతమందికి సీనియారిటీ వస్తే ప్రాబ్లం అయిపోతుంది కదా. కాబట్టి నేను I will catch up, you start catch. సేవకులు కూడా అట్లే చేస్తారు. నువ్వు వెళ్ళి స్టార్ట్ చేయి, నేను వస్తానంటే అయ్యగారులు టైంకి వస్తారు, లేటుగా వచ్చి వాళ్ళ ప్రతాపం చూపిస్తారు. అదే సేవకుడు ఏం చేయాలండి? మాదిరి చూపించాలంటే ఏం చేయాలండి? ఖాళీ చేసుకోవాలి. నీ అహంకారము, నీ అహంకార గర్వము ఇవన్నీ కూడా పక్కన పెట్టు. అర్థమైందండి? అయ్యగారు కూడా సేవ చేస్తున్నాడు, కరెక్ట్ టైంకి వస్తాడు 5:30. ఒక్క నిమిషం అటు ఉండదు ఇటు ఉండదు కదా. ఎందుకు ఇంకా అర్థం కాలేదు. సేవ అంటే పరిస్థితులు అంటే ఏం కావాలి ఇప్పుడు? అర్థం కావాలి. అర్థం కాకపోతే ఏమవుతుంది? కొద్దిగా అటు ఇటు ఉంటాం. పర్వాలేదు, నేర్చుకునే తత్వం ఉంది కాబట్టి పర్వాలేదు. తర్వాత ఇంకో వచనం చదవండి.
నేను నేలను సాగిలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలువబెట్టిన తర్వాత యెహోవా నాతో మాటలాడి ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, వారు నీ మీద పాశములు వేసి వాటితో నిన్ను బంధింపబోవుదురు గనుక వారి యొద్దకు వెళ్ళక ఇంటికి పోయి దాగి ఉండుము.
ఇక్కడ ఏం చెప్తున్నాడండి? ఈయన నేలను పడ్డాడు. యెహోవా ప్రభావాన్ని చూసి ఏం చేశాడు? నేలని. అదే బైబిల్లో కూడా కొంతమంది ఉంటారు, ఈవెన్ కొంతమంది ఉంటారు అట్లా. బైబిల్లో ఎవరెవరు ఉన్నారు సాగిలు పడ్డవారు?
అబ్రహాం.
అబ్రహాం సాగిలు పడ్డ
24.
24 పెద్దలు. ఇంకా యోహాను కూడా దేవదూత ఎదురు సాగిలు పడితే దేవదూత ఏమంటాడు? నేను కూడా నీ వంటి సహదాసుడిని కాబట్టి నాకు కాదు దేవునికే. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైతే దేవుని యొక్క ప్రభావమయమును చూశాడో వెంటనే ఏం చేశారు? దేవుని ఆనర్ చేశాడు, ఘనపరిచాడు అన్నమాట. ఇది ఆరాధనకు గుర్తుగా ఉంది. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ ఏమన్నాడు? ఇప్పుడు నిన్ను వాళ్ళు పాశములతో ఏం చేస్తారండి? తాళ్లతో బంధించేస్తారు. కాబట్టి నువ్వేం చేయాలి ఇప్పుడు?
వారి యొద్దకు వెళ్ళక ఇంటికి పోయి దాగి ఉండుము.
వాళ్ళు నాకు దేవుడు, కొంతమంది మొండిగా ఏం చేస్తారండి? దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుని హస్తం నాకు తోడుగా ఉంది, నేను ఇక్కడే నిల్చుంటా, ఏం చేస్తారో చేసుకో, చంపుకుంటే చంపుకో, అట్లా చేయకూడదు. ఇదంతా దేవుడు ఏం చేస్తున్నాడు? ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఇంకా ఇది 3వ అధ్యాయమే. పై పైన వెళ్ళిన తర్వాత ఎన్నో చేయవలసి ఉంటుంది. దీని అంతటికీ రాటు తేలాలన్నమాట కదా.
సేవకులు కూడా, దేవుని బిడ్డలు కూడా రాటు తేలాలి, అంటే విధేయతలో రాటు తేలాలి. అయితే కొద్దిగా సమయస్ఫూర్తిని కలిగి ఉండాలి. ఏ సమయంలో ఏం చేయాలనేది తెలుసుకోవాలి. అది దేవుడే నడిపిస్తాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ వాళ్ళు నిన్ను బంధించబోతున్నారు కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళిపోయి దాగి ఉండమంటే అర్థమైంది, ఇంట్లో ఉండి కూడా బయటకు రాకూడదు, అది దాగటం. మనం ఏం చేస్తాం? దాకమంటే బయటకు వచ్చేస్తాం. కర్ఫ్యూ పెట్టారనుకో అప్పుడు కూడా ఆగం కదా. ఎప్పుడు కూడా మనకేం కావాలి? బయట ప్రపంచం కావాలి, అంతేనా? అది ఇవన్నీ కూడా నేర్చుకోవాలి, ఓకేనా? తర్వాత
వారు బహుగా తిరుగుబాటు చేయువారు కనుక నీవు మౌనివై వారిని గద్దింపకయుండునట్లు నేను నీ నాలుక నీ అంగిటికి అంటుకొనజేసెదను.
వారు బహుగా నువ్వు ఏమి చెప్పినప్పటికీ, హెచ్చరించినప్పటికీ, ఆదరించినప్పటికీ, ఎంత మెత్తగా మాట్లాడినప్పటికీ ఏం చేస్తారండి? తిరుగుబాటు. అందుకనే నాతాను దావీదుకు తప్పు చేసినప్పుడు, రెండు నేరాలు చేసినప్పుడు, వ్యభిచారము, ఇంకోటి హత్య చేసినప్పుడు, హత్య చేయించినప్పుడు నాతాను వెళ్ళి ఎట్లా చెప్పాడండి? మృదువుగా చక్కగా చెప్పాడు. చెప్పిన తర్వాత అప్పుడు అర్థం చేసుకున్నాడు. డైరెక్ట్గా చెప్తే ఏమవుతుంది? కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు కూడా అటువంటి వారు. ఇంకా దావీదు కొద్దిగా పర్వాలేదు, అర్థం చేసుకుని ఏం చేశాడు? దేవునికి విరోధంగా ప్రవర్తించలేదు. నాతాన్ అంటే దేవుడు చెప్పిన మాటలే చెప్తాడు, ప్రవక్త కదా. ఇక నాతాన్ని ఎదిరిస్తే ఎవరిని ఎదిరించినట్టు? అయితే వీరు మొండివారు, దేవుణ్ణి కూడా ధిక్కరించేవారని అర్థం అన్నమాట. అందుకనే ఈ జాగ్రత్త చెప్తున్నాను. ఇప్పుడు కొన్నిసార్లు సంఘంలో ఎన్నిసార్లు చెప్పినా వినని వారు ఉంటారు. విన్నవారు అంటే నువ్వు వస్తే రాకపోతే పో, నువ్వు రాకు అని చెప్పకూడదు కదా. మనం వాళ్ళని దేవుడు దర్శించే వరకు మనకేం కావాలి? మన దగ్గర కూడా ఉంటారు, సరే, యవనస్తులు ఉన్నారు, పెద్దల్లో ఉన్నారు, చాలామంది ఉన్నారు. వినేవారు కొంతమంది, వినేవారిని బట్టి ఆనందిస్తాం, వారి ద్వారా పరిచర్య జరిగిస్తాం. వినని వారిని ఏం చేస్తాం? కొద్దిగా ఓపిక కలిగి నెమ్మదిగా. ఇప్పుడు వీళ్ళందరూ ఇశ్రాయేల్ అందరూ కూడా మొండి వాళ్ళే. స్టెఫెన్ కూడా చంపేసింది ఎవరండి? చరిత్ర అంతా చెప్పాడు. అబ్రహాం దగ్గర నుంచి ఎలాగా వచ్చింది, యేసు ప్రభు ఎట్లా వచ్చాడని చెప్తే రాళ్లతో కొట్టి ఏం చేశారు? ఎంత గొప్పవాళ్ళు కదా వాళ్ళు. ఈ దినాల్లో కూడా అట్లే. మరి మనం కూడా అలాగే ఉంటామా శాలేం? ఏం చేయాలి? ఆరాధన చేయు, ఏం చేయకపోతే ఎట్లా? ఓకే, ఎంతవరకు వచ్చింది? కాబట్టి నేను నీ నాలుకను ఏం చేస్తాను?
నీ అంగిటికి
ఇంకోటి, జకరియా కూడా దేవుడు ఏం చేశాడు తెలుసా? బైబిల్లో నూతన నిబంధనలో యోహాను తండ్రి చూడండి, చూడండి, లూకా 1:20-21 చదవండి.
మూగవాడు.
లూకా
మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక
నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనక
ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను.
దినం వరకు. చూసారా, ఆయన మాట్లాడేవాడు చక్కగా, యాజక ధర్మం చేసేవాడు చక్కగా. ఎవరు? యోహాన్, జకరియా సారీ, యోహాను గురించి చెప్పిన సంగతులు ఈయన ఏం చేస్తున్నాడు? నమ్మలేదు. నువ్వు నమ్మలేదు కాబట్టి అవి ఆ రిజల్ట్ నేను చెప్పింది జరిగే వరకు నువ్వు షటప్. నువ్వు షటప్గా ఉండవు కాబట్టి ఆయన ఏం చేశాడండి? మగవాడు కాదు, మౌనిగా చేశాడు. డమ్ అంటే డమ్, డెఫ్ కాదు. అందుకని ఇంగ్లీష్లో డమ్, డెఫ్. తెలుగులో ఏంటి? మగవాడు అంటే చెవిటివాడు, రెండు ఉంటాయా? మగవాడు అంటే
మూగ చెవిటి, చెవిటి అంటే
చెవిటి అంటే మగవాడు అంటే కరెక్ట్.
మూగ అంటే మాటలు.
మగవాడు అయిపోయాడు కదా, అంటే మాటలు. మరి తర్వాత ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో అప్పుడు ఏం చేశాడండి?
మాటలు
నాలుకను సరళింపజేశాడు. కాబట్టి మన మాట ఇవన్నీ కూడా కొన్నిసార్లు నమ్మకపోతే, అవిధేయత చూపిస్తే కొన్నిసార్లు ఆయన తన ఆధీనంలో తెచ్చుకుంటాడు. ఓకేనా? ఎందుకంటే ఆయన నమ్మకంగా సేవ చేస్తున్నాడు. బట్ దేవుడు చెప్పిన వాగ్దానాన్ని జకరియా నమ్మాలి కదా. ఆ పొరపాటుకి ఏం చేశాడు? మాట్లాడకుండా చేశాడు. ఇక్కడ ఏం చేశాడంటే ఈయన కూడా వాళ్ళకి ఇప్పుడు చెప్పకూడదు, ఈ పరిస్థితుల్లో వాళ్ళకి ఏం చెప్పకూడదు, తిరుగుబాటు చేసే ఇశ్రాయేల్కి ఏం చెప్పకూడదు. కాబట్టి ఒకవేళ మానవ స్వభావాన్ని బట్టి మాట్లాడేస్తాడేమో అని ఈయన కూడా ఏం చేశాడండి? మౌనంగా చేశాడు. నాలుక నీ అంగిటిని అంటుకున్న చేసేదను. తర్వాత
అయితే నేను నీతో మాటలాడి నీ నోరు తెరచెదను. వారు తిరుగుబాటు చేయువారు గనుక నీవు వారి యొద్దకు పోయి, వినువాడు వినుగాక, విననొల్లని వాడు విననొల్లకయుండును గాక అని ప్రభువగు యెహోవా సెలవిచ్చుచున్నాడని వారితో చెప్పవలెను.
ఇప్పుడు ఇంత అయిన తర్వాత ఆయన అంతని సిద్ధపరిచిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే దేవుని విధానం ఎలాగ వారికి చెప్పాలనేది చెప్తున్నాడు. ఏమని చెప్పాడు ఇక్కడ? ఇద్దరికి చెప్పి, మీ ఇష్టమయ్యా, వినేవాళ్ళు వినండి, వినని వాళ్ళు మానేసుకోండి, అప్పుడు నాకేం ప్రాబ్లం లేదు కదా. వచ్చేవాళ్ళు రండి, సచ్చేవాళ్ళు కాదు, పోయేవాళ్ళు పోండి, వచ్చేవాళ్ళు నా అప్పుడు మేము తిరుగుబాటు ఉండదు కదా. ఇట్లా న్యూట్రల్గా తీసుకొచ్చి దేవుడే అడ్జస్ట్ అయిపోవాల్సి వస్తుంది. ఈ తొందరపాటు అట్లా చేసి గొడవలు తీసుకొస్తాడని, మొత్తం ఉన్నది పోతుందని ఏం చేశాడండి, ఆయనకి ఏంటి మోగ నాలుకను
అన్నిటికీ అంటుకుంది.
అంటుకొని చేసి మాట్లాడుకుని చేసి చెప్పిన తర్వాత తను కూడా అర్థం చేసుకున్న తర్వాత తన నాలుకను సడలింపచేసి ఇప్పుడు ఏమని బోధ చేయమంటున్నాడు? వినేవారు మీ ఇష్టం అండి, వినేవారు వినండి, వినని వారు ఇప్పుడు విని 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 దాన్ని పాటించేవారు దానిలా, వినని వారు దానిలా. ఆఖరికి మాట చూడండి, ప్రకటన గ్రంథం 1:3. ప్రకటన గ్రంథం 1:3.
సమయము సమీపించినది కనుక
సమయము సమీపించినది కనుక
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు.
చదువువాడు నీ ఇంటి దగ్గర నువ్వు చదువుకో, దేవుని మందిరంలో మీటింగ్ ఉన్నప్పుడల్లా వచ్చి ఇక్కడ ఏం చేయాలి? వినాలి. నేను చదువుకున్నాను కానీ విన్నంటే కుదరదమ్మా. నువ్వు ఎంత చదువుకున్నా నీకు దీంట్లో ఉన్నది అర్థం కాదు. ఇక్కడ ఎవరు మాట్లాడతారు? దేవుడే మాట్లాడతాడు. దేవుడే వీటిలో విషయాలను ఏం చేస్తాడు? తెలియజేస్తాడు. ఆనాడు నేరుగా దేవుడే మాట్లాడాడా? లేదు. ఎవరు మాట్లాడారు? ప్రవక్త యెహెజ్కేలు ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడు? యెహెజ్కేలు మానవ స్వభావం కలిగిన వాడు కనుక మనమంతా ఎలా మాట్లాడాలి ఏంటి తెలియదు కాబట్టి తను ఏం చేశాడండి? సిద్ధపరిచి సంపూర్ణంగా దేవుని ఆధీనంలోని ప్రవక్త రావాలంటే ఏం కావాలి? ఖాళీ చేసుకోవాలి. మోషే ఏం చేసుకున్నాడు? ఎన్ని సంవత్సరాలకి చేసుకున్నాడు? 80 సంవత్సరాలు, 40 కాదు 80కి చేసుకున్నాడు కదా. 40 years ఐగుప్తులో ఉన్నాడు రాకుమారుడు. 40 years తర్వాత మిద్యానికి పారిపోయించాడు. అక్కడ కూలి పని చేసుకున్నాడు, మందల్ని మేపుకున్నాడు. రాజగృహంలో పనిపాటలు లేవు. ఇప్పుడు వచ్చేటప్పటికి ఏమైపోయాడండి? యేసుక్రీస్తు ప్రభు పరలోకంలో ఉన్నప్పుడు మహిమలో ఉన్నాడు, రాజాది రాజుగా ఉన్నాడు. కిందకు వచ్చి మోషే కంటే కూడా దరిద్రతలోకి వచ్చేసాడు. తలవాల్చుకోవడానికి స్థలం కూడా లేని పరిస్థితులు వచ్చేసాడు కదా. 33.5 సంవత్సరాలు జీవించాడు. తర్వాత సెలవు వేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆ మహిమలోకి వెళ్ళిపోయాడు. మనల్ని అందరినీ కూడా అక్కడికి రిసీవ్ చేసుకుంటాడు. Is going to come back. కాబట్టి అందుకనే ఏం నేర్చుకోవాలి మనం?
ఎంప్టీ చేసుకోవాలి. యేసు ప్రభు ఏం చేసుకున్నాడు? ఎంప్టీ చేసుకున్నాడు కాబట్టి వచ్చాడు. లేకపోతే నేను ఇక్కడే ఉంటా. ఆయన ఎంప్టీ చేసుకున్నాడు కాబట్టి మోషే ఏం చేశాడు? చివరికి 40 సంవత్సరాలు 80 సంవత్సరాలు అయింది. కొద్దిగా ఎమోషన్స్ ఏమైనా చల్లారి, కొద్దిగా ఎమోషన్లు ప్రమోషన్లు అన్నీ కొద్దిగా తగ్గినాయి. తగ్గిన తర్వాత అప్పుడు ఏం చేశాడు? రా అంటే నేను రానంటాడు. ఎందుకు రానంటున్నాడు జాకో? మోషే రా అంటే ఏమంటున్నాడు? 3వ అధ్యాయంలో ఉంటుంది నిర్గమకాండం, తీనవసరం లేదు, 10వ వచనంలో ఉంటుంది. రా అంటే రానంటాడు. ఎందుకు ప్రవీణ్? ఖాళీ చేసుకుంటున్నాడు. అంత సెల్ఫ్ ఎఫిషియన్సీ అంత ఏమవుతుంది? డెఫిషియన్సీ అవుతుంది. ఎప్పుడైతే మనం డెఫిషియంట్ అప్పుడు ఎఫిషియంట్ అవుతాం. ఎప్పుడు ఎఫిషియంట్ అనుకుంటామో అప్పుడు డెఫిషియంట్ అనుకుంటాం. తెలుసా ఎఫిషియన్సీ డెఫిషియన్సీ? అది సంగతి. ఓకేనా? కాబట్టి ఇప్పుడు మనం ఎఫిషియంటా డెఫిషియంటా? విధేయులయ్యేవారంతా కూడా ఏం చేయాలి? వాక్యాన్ని వినాలా వద్దా? అందుకనే వినేవారు, దేవుని వాక్యాన్ని పాటించేవారు తక్కువ ఉంటారు, వారే ధన్యులు. సంఖ్యకి చాలామంది ఉంటారు కానీ జస్ట్ వెళ్తారు వచ్చేస్తారు. ఈనాడు క్రైస్తవులకి ఒక ఆచారం, ఆదివారం వెళ్ళాలి రావాలి, మిగిలిన రోజులు కనపడదు. మిగిలిన రోజులు ఎవరు వింటారు మరి? ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు కదా? ఓకే. సో కాబట్టి ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని ఆరాధనలోకి వెళ్తాం. యేసు ప్రభు కూడా యెహెజ్కేలు కంటే కూడా ఎక్కువగా ఖాళీ చేసుకుని మనం రక్షించాడు కాబట్టి ఆయన్ని ఆరాధించి మహిమపరుస్తాం.